పొట్టి క్రికెట్ మహాసంగ్రామానికి నేటి నుంచి తెరలేవనుంది. క్రికెట్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న టీ ట్వంటీ వరల్డ్ కప్ ఇవాల్టి నుంచే ప్రారంభం కానుంది. ఈ టోర్నీకి అమెరికా, కరేబియన్ దీవులు ఆతిథ్యమిస్తున్నాయి. మొత్తం ఆరు వేదికల్లో యాభై ఐదు మ్యాచ్లు జరగనున్నాయి. ఇరవై జట్లు పోటీ పడుతున్నాయి. ఇప్పటికే అన్ని జట్లు అమెరికా చేరుకున్నాయి. టీమిండియా ఆడే తొలి మ్యాచ్ జూన్ ఐదున న్యూయార్క్లో జరగనుంది. గ్రూప్ స్టేజిలో ఐర్లాండ్తో తలపడనుంది రోహిత్ సేన. నస్సావ్ క్రికెట్ స్టేడియంలో టీమిండియా ప్లేయర్లు ముమ్మర ప్రాక్టీస్లో మునిగిపోయారు. దాదాపు నెల రోజుల పాటు సాగే ఈ క్రికెట్ పండుగలో ఫైనల్ మ్యాచ్ జూన్ ఇరవై తొమ్మిదిన జరగనుంది. ఇండియా పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జూన్ తొమ్మిదిన జరగనుంది. ప్రపంచ కప్లో మొత్తం ఇరవై జట్లు నాలుగు గ్రూపులుగా విడిపోయి తలపడుతున్నాయి. ప్రతి జట్టు తమ గ్రూప్లోని మిగిలిన జట్లతో ఒక్కో మ్యాచ్ ఆడుతుంది. ప్రతి గ్రూప్లో టాప్ టూలో నిలిచే జట్లు సూపర్ ఎయిట్ దశతో అర్హత సాధిస్తాయి. సూపర్ ఎయిట్ చేరే ఎనిమిది జట్లను గ్రూప్ వన్, గ్రూప్ టూగా విభజిస్తారు. సూపర్ ఎయిట్లో ప్రతి జట్టు తమ గ్రూప్లోని జట్లతో ఒక్కోసారి తలపడనుంది. రెండు గ్రూపులలో టాప్ రెండు జట్లు సెమీస్ చేరుతాయి. సెమీస్లో విజయం సాధించిన జట్లు ఫైనల్లో తలపడతాయి. ఇప్పటి వరకు ఎనిమిది టీ ట్వంటీ వరల్డ్ కప్ టోర్నీలు జరిగాయి. ఒక్కసారి కూడా డిఫెండింగ్ ఛాంపియన్ గా బరిలోకి దిగిన జట్టు మళ్లీ విజేతగా నిలవలేదు. మరి డిఫెండింగ్ ఛాంపియన్ అయిన ఇంగ్లాండ్ ఈ సంప్రదాయాన్ని బ్రేక్ చేస్తుందా అనేది వేచి చూడాలి.